Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు జూన్ ఇరవై ఆరవ తేదీన చిత్తూరు సిద్దంపల్లి రైల్వే స్టేషన్లో జరిగిన సిగ్నల్ ట్యాపరింగ్ దొంగతనం కేసును చిత్తూరు రైల్వే పోలీసులు ఛేదించి ఇద్దరు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేశారు. ఈ సందర్భంగా చిత్తూరు పోలీసు అధికారి గృహం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రైల్వే ఎస్పీ రాహుల్ మీనా, డీఎస్పీ హర్షిత వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూన్ ఇరవైవ తేదీన చిత్తూరు సమీపంలో సిద్దంపల్లి రైల్వే స్టేషన్ నందు జరిగిన సిగ్నల్ ట్యాంపరింగ్ కేసులో పూణేకు చెందిన జలిందర్, మహరియా పవార్, కోహినూర్, నవనత్ పవర్లను అరెస్టు చేసినట్లు తెలిపారు. ఈ నెల పదమూడవ తేదీ రేణిగుంటలో వీరిని అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు. ఆంధ్ర, తెలంగాణలో వీరు తొమ్మిది చోట్ల దొంగతనానికి పాల్పడినట్లు తెలిపారు. త్వరలో పూర్తి వివరాలు వెల్లడిస్తామన్నారు.
రెండు మెంబర్స్ అండ్ వాళ్ళు చేసిన అఫెన్సెస్ గురించి కూడా అన్ని డీటెయిల్స్ ఇచ్చాము. So I just like to say that A P police and A P G R P మనం చాలా కమిటెడ్గా ఉన్నాము. మన దగ్గర బయట నుంచి ఎవరైనా వచ్చి ఒఫెన్స్ చేసి వెళ్ళిపోతున్నారు అట్లాగే లేదు. Our team is very committed and they are very serious about also about these offences. మనము ఆర్పిఎఫ్ వాళ్ళతో కూడా రెగ్యులర్గా కోఆర్డినేషన్లో ఉంటాము. వాళ్ళ నుంచి కూడా అన్ని సపోర్ట్, కోఆర్డినేషన్ అన్ని కావాలంటే మనము తీసుకొని we are trying our best to prevent the offences.
రాజేష్ నా లోగో మధ్యలో పెట్టిన తీసే కనపడలే.
అది కోసం మన సైడ్ నుంచి టెక్నాలజికల్గా అన్ని స్టెప్స్ తీసుకుంటున్నాము. ఇప్పుడు కూడా చెప్పాను, మనము M S C D device and drone surveillance and database management అన్నీ మనము టెక్నాలజికల్ మెజర్స్ తీసుకొని we are trying to prevent as much offences possible. మన డీజీపీ గారు కూడా, మన డిఐజీ గారు కూడా అది గురించి చాలా సీరియస్గా ఉన్నారు. వాళ్ళు చాలా సీరియస్గా ఇది మన ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది దట్ అలాంటి ఒఫెన్సెస్ మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైనా యాక్సెప్టెడ్గా లేదు. బయట బయట వాళ్ళు కూడా కోసం కూడా నేను అది వార్నింగ్ ఇస్తాము. వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి రావడానికి they have to think twice. మన చాలా హార్డ్ హ్యాండెడ్గా వాళ్ళకి డీల్ చేస్తున్నాము ఇక్కడ. So that is it. అది మన డిఎస్పీ గారు కూడా ఉన్నారు. I would like to thank and congratulate D S R P Tirupati and team for their efforts in catching these offences. మనకి ఇప్పుడు investigation is on. Will try to recover as much property possible and will try to get as much information possible regarding మిగతా మిగిలిన ఏమేం అఫెండర్స్ దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు, వాళ్ళ గురించి కూడా మన అన్ని ఇన్ఫర్మేషన్ తీసుకొని will act further. Thank you so much.
Sir చిన్న
అండి ఈ స్పెషల్ ఇంటర్స్టేట్ గ్యాంగ్లో ఇంకా కూడా ఫర్దర్గా వీళ్ళతో పాటు ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, వీళ్ళు ఇవి కాకుండా ఇప్పుడు మేము చెప్పిన అఫెన్సెస్ కాకుండా ఇంకా ఎక్కడెక్కడ అఫెన్సెస్ చేసినారో అవన్నీ కూడా తెలియాల్సి ఉంది. తర్వాత దీనివల్ల మేము పబ్లిక్కి ఇస్తున్న అవేర్నెస్ ఏంటి అంటే, వాల్యుబుల్స్ అన్నీ కూడా కొంచెం ఎక్స్పోజ్ అయ్యి ఉండడం వలన ట్రైన్ ట్రావెలింగ్లో అలా ఇమీడియట్గా టార్గెట్ అవుతున్నారు. అలాంటివన్నీ కొంచెం జాగ్రత్తగా కొంచెం కవర్ చేసుకోవడం, విండో సీట్స్ దగ్గర కూర్చున్నప్పుడు కాస్త అలర్ట్గా ఉండడం, అది చూసుకోవడం కూడా బెటర్. అండ్ వీళ్ళు ఏదైతే ఉందో అర్లీ అవర్స్లో అబ్ అబాండన్డ్ ఏరియాసే వీళ్ళు చూస్ చేసుకుంటున్నారు. సో వాటికి కౌంటర్ మెజర్స్ ఏంటి అని చెప్పి జిఆర్పి ప్లస్ ఆర్పిఎఫ్ అంతా కూడా డిస్కస్ చేసుకొని వాటిల్ని ఎలా మనం ఇంకా ప్రివెంట్ చేయొచ్చు అటువంటి అఫెన్సెస్ అని కౌంటర్ స్ట్రాటజీస్ కూడా we will deploy. Thank you all.
Yeah రాష్ట్రానికి చెందిన వాళ్ళు మేడం దొంగల ముఠ?
ఏమండి?
ఈ దొంగల ముఠ యా రాష్ట్రానికి చెందిన వాళ్ళు?
మహారాష్ట్రకు చెందిన వాళ్ళండి. ఇప్పుడు మేము పట్టు ఏమండి ఉన్నాయండి, they have criminal.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.